ప్రియమైన విద్యార్థులారా, వారి తల్లిదండ్రులారా, మీ అందరూ ఇవాళ ఈ కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి ఒక తరం. ఒక రోజుల్లోనైతే ఎన్ఆర్ వెంకటేశం గారి పేరు ఒక్క పేరు మాత్రమే ఒక ప్రొఫెసర్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో, బహుశా దక్షిణాది ప్రాంతంలో వారు ఒక్కరే కనిపిస్తారు మనకి. యూనివర్సిటీ స్థాయికి ఎదిగినటువంటి ప్రొఫెసర్ ఆయన. ఆయన తర్వాత నిజానికి అంత పెద్ద ఉస్మానియా యూనివర్సిటీలో మొదటి తరంగా వాళ్ళు ప్రవేశించడం అనేది అనేక సవాళ్లతో కూడుకొని ఉన్నది. అయినా కూడా సవాళ్ళనన్నిటిని ఎదుర్కొని వారు అక్కడి వరకు ప్రవేశించారు. కానీ మళ్ళీ ఆ తర్వాత ఇంకా వారి వారు రిటైర్మెంట్ అయ్యారు. ఆ తర్వాత దాన్ని పరిపూర్తి చేసే ప్రయత్నం చేయవలసిన అవసరం ఉన్నది. ఆ ప్రయత్నాన్నంతా మీలాంటి వాళ్ళు, మీ వైపు నుంచి వచ్చిన వాళ్ళు చేయాలి. చదువు అనేది ఎవరి వ్యక్తిగతమైనది కాదు, ఎవరి సొత్తు కాదు. ఎవరైనా ఏదైనా చదవగలం, ఎంత కష్టమైన దాన్ని అయినా సాధించగలం. ఒకప్పుడు అనేక రకాల అవమానాలు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి అవమానాలు తెలియొచ్చు, తెలియకపోవచ్చు ఈ సమాజం గురించి. ఇవాళ నేను ఒక ప్రొఫెసర్ ఉన్నాను. నేను అనుభవించిన నా జీవితం నా పిల్లలకి ఆ అనుభవం లేదు. నేను గ్రామాల్లో పుట్టి పెరిగాను, అక్కడ అంటరానితనం అనుభవించాను, అనేక సమస్యలు ఎదుర్కొన్నాను. ఇప్పుడు హైదరాబాద్లో ప్రొఫెసర్గా ఉన్నాను. మా పిల్లలు క్యాస్ట్ అంటే ఏంటి నాన్న అని అడుగుతారు నన్ను. క్యాస్ట్ అంటే అంటే అప్పుడప్పుడు ఉపన్యాసాలు మాట్లాడుతున్నప్పుడు లేదా ఎవరైనా చెప్తూ ఉన్నప్పుడు క్యాస్ట్ అంటే ఏమిటి, అన్టచబిలిటీ అంటే ఏమిటి, అంబేద్కర్ అంటే ఏమిటి, ఇట్లా అనేక విషయాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళకు తెలియదు ఇప్పుడు అనుభవించిన జీవితం. కనుక ఈ వేదిక మీద ఉన్నటువంటి కమ్యూనిటీకి సంబంధించిన బుడగజంగం కమ్యూనిటీకి సంబంధించిన మీ పెద్దవాళ్ళు అనుభవించిన జీవితం సమస్యలు మీకు తెలియకపోవచ్చు, ఆ బాధలు మీకు తెలియకపోవచ్చు. వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించి ఈ సమాజాన్ని నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు దీన్ని ఈ సమాజాన్ని మరింత ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉన్నది. ఒకరో ఇద్దరో ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి ఎదిగితే, ఒక కృష్ణమాదిగ మాదిగ కమ్యూనిటీ నుంచి ఎదిగితే ఒక ముప్పై ఏండ్లు హక్కుల కోసం పోరాటం చేశాడు. ఒక మనిషి ఎదిగితే మొత్తం కమ్యూనిటీని నడిపించడానికి నాయకత్వాన్ని అందించాడు. అదేవిధంగా కొందరు ప్రొఫెసర్లం, ఆ కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి కొందరు ప్రొఫెసర్లం ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడి మాట్లాడటం, రాయటం చేశాం. వాదన వచ్చినప్పుడు, న్యాయమైన డిమాండ్ వాదన వచ్చినప్పుడు వాదనకు నిలబడ్డాం. కనుక కొద్ది మంది ఎదుగటం మూలంగా ఆ కొద్ది మంది మొత్తం కులాన్ని ఎట్లా నడిపిస్తారో ఒక చరిత్ర మన కళ్ళ ముందే ఉంది, మీ అందరూ చూస్తూ ఉన్నారు. మందకృష్ణ ఎదగటం లేదా కొద్దిమంది ప్రొఫెసర్లు ఎదగటం మూలంగా ఆ కులాన్ని ఎంత ప్రధానమైన కులంగా ఇవాళ సమాజంలో నిలబెట్టారు. రేపు మీరు కూడా ఎదిగిన తర్వాత ఇక్కడ కూర్చున్న ఈ అమ్మాయిలు అబ్బాయిలు టెన్త్ క్లాస్ అంటే మీ వయసు పదిహేను ఏళ్ళు, ఇంటర్మీడియట్ అంటే పదిహేడేళ్ళు. ఈ పదిహేడేళ్ల వయసులో ఉన్నటువంటి మీరు రేపు ఈ ప్రపంచాన్ని శాసించవచ్చు.
ఈ ప్రపంచాన్ని శాసించే వైపుగా మీరు ఎదగొచ్చు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరేమవుతారో తెలియదు మనకి, కానీ మీలో ఏముండాలంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము ఆ భావన ఉండాలి. మీ తల్లిదండ్రులు మీకు ఏ ఇబ్బంది లేకుండా మంచి స్కూళ్ళల్లో మంచి కాలేజీలలో కష్టపడి చదివిస్తూ ఉండవచ్చు. సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో కావచ్చు, లేదా ప్రైవేట్ స్కూల్లో కావచ్చు, లేదా గవర్నమెంట్ స్కూళ్ళలో కావచ్చు, వాళ్ళు బాధలు పడుతూ మిమ్మల్ని చదివిస్తూ ఉండవచ్చు. మీరు చదువుకున్నారు, చదువుకున్న మీరు రేపు తర్వాతి తరాలకి సేవ చేయడం కోసం సిద్ధపడాలి. లేకపోతే వృధా అవుతుంది. మీ కమ్యూనిటీ నుంచి నేను అనుకోవడం చాలా తక్కువ మంది చదువుకున్నారు. ఎందుకంటే నిరంతరం సంచారంలో ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళంటే హైదరాబాద్కు వచ్చారు, కొద్దిమంది ఇక్కడ స్థిరపడ్డారు, లేదా కొన్ని గ్రామాల్లో స్థిరపడ్డారు. ఆ స్థిరపడినటువంటి వాళ్ళు తమ పిల్లల్ని చదివించుకుంటున్నారు. నాకు తెలిసి బహుశా ఒక మూడు నాలుగు లక్షల జనాభా ఉంటుంది. ఈ మూడు నాలుగు లక్షల జనాభాలో ఏ కొద్ది మంది మాత్రమే, నేను అనుకుంటా మీరు అప్లికేషన్ పెట్టారు, ఒక అడ్వర్టైజ్మెంట్ ప్రకటన ఇచ్చారు. ప్రకటన ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక రెండు వందల మంది వచ్చారు అనుకుందాం. రెండు వందల మంది అమ్మాయిలు అబ్బాయిలు వచ్చారు. ఎన్ని లక్షల మందిలో? ఒక నాలుగు లక్షల మందిలో రెండు వందల మంది మాత్రమే వచ్చారు. అంటే దాని అర్థం ఏమిటి? నాలుగు లక్షల మందిలో రెండు వందల మంది మాత్రమే చదువుకోగలిగారు, ఒక క్వాలిటీ కొన్ని మార్కులు సాధించి ఇక్కడి వరకు వచ్చారు. ఇంకా మూడు లక్షల తొంభై వేలకు మంది పైగా చదువుకు దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా సంచారంలోనే ఉన్నారు. మీ కులంలో ఉన్నటువంటి చాలామంది నేను చూస్తూ ఉన్నాను. మా పక్క ఊరు ఉండేది, మాది మహబూబ్నగర్ జిల్లా, నా ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అంబట్పల్లి గ్రామం. మా అంబట్పల్లి గ్రామానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో పెదకారపాములు అనే గ్రామం ఉంటుంది. కృష్ణయ్య అనే ఉండేవాడు, నాకు ఫ్రెండ్. ఆయన వయసులో నాకన్నా చాలా పెద్దవాడు, కానీ పదేళ్ళు నాకు ఫ్రెండ్. డిగ్రీ నాతో పాటు బాగా వెనకబడి వెనకబడి అన్ని ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ చివరికి వచ్చి చదువుకొని డిగ్రీ నాతో పాటు చదువుకున్నాడు. ఒక సంవత్సరం నేను ఆయన కలిసి చదువుకున్నాం, ఒకే రూమ్లో ఉన్నాం. అప్పుడు తెలిసింది నాకు బుడగ జంగం అని ఒక క్యాస్ట్ ఉంటుందన్న విషయం నాకు తెలియదు అప్పటి వరకు. అంటే నేను డిగ్రీ వచ్చే వరకు తెలియదు నాకు. అంటే చిన్నప్పుడు గ్రామాల్లో మా ఊరు ఉంటే ఊరికి కొద్ది దూరంలో ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో చిన్న చిన్న డేరాలు వేసుకొని ఆ డేరాల్లో ఉండేవాళ్ళు. ఆ డేరాల్లో ఉండి జంగమయ్య వచ్చాడు అని అంటూ ఉండేవాళ్ళు చిన్నప్పుడు. జంగమయ్య వచ్చాడు అని చాట్లో ఇన్ని జొన్నలు తీసుకెళ్ళి, ఇన్ని తైదలు తీసుకెళ్ళి, ఏవైనా ఇంట్లో పండినటువంటి గింజలు తీసుకెళ్ళి సాట్లో తీసుకెళ్ళి వాళ్ళు ఒక జోలె తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ జోలెలో గింజలు పోస్తే తీసుకొని పోయేవాళ్ళు. ఈ జంగమయ్యనే బుడగ జంగమయ్య అనే విషయం అర్థం కావడానికి నాకు ఇంకొక పదేళ్ల సమయం పట్టింది. వాళ్ళు కూడా విపరీతమైన పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికం ఎంత పేదరికం అంటే, పోనీ కనీసం మాకు అన్టచబిలిటీ ఉంది, మాదిగ వాళ్ళుగా మాకు అన్టచబిలిటీ ఉంది, కానీ మాకు ఒక ఇల్లు ఉంది, మాకు ఇంత భూమి ఉంది, ఓటర్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఊరిలో గుర్తింపు ఉంది. కానీ ఏ రేషన్ కార్డు లేకుండా, ఏ ఇల్లు లేకుండా, ఓటర్ కార్డు లేకుండా నిరంతరం సంచారంలో ఉండే కులం ఎంత వేదన అనుభవించి ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కానీ ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉంటారు, ఇంకా ఇప్పటికీ పేదరికంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. హిస్టరీ అంతా నిజానికి మీ కులం మీదనే సారు పరిశోధన చేశాడు. ఆ పుస్తకాన్ని పిల్లలకి ఇవ్వాలి. మీరందరూ కూడా ఏం చేయాలంటే దాన్ని ముద్రించి పిల్లలకి ఇస్తే ఇంకా అంటే ఆ పుస్తకాన్ని చదివి అర్థం చేసుకునే కెపాసిటీ వీళ్ళకు ఉండదు. అది రీసెర్చ్ కనుక పీజీ స్థాయి, పిహెచ్డి స్థాయి పిల్లలు అర్థం చేసుకుంటారు. కొద్దిగా సరళంగా రాసి ఉంటే ఒకవేళ ఎవరైనా, నాకు తెలియదు వచ్చిందో రాలేదో తెలియదు, మీ కులం చరిత్రనే సరళంగా చిన్నపిల్లలకి అర్థమయ్యే పద్ధతిలో ఒక పుస్తకం రాసి పిల్లలకి ఇవ్వండి, అప్పుడే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. మంచిగా హాయిగా పుట్టి పెరుగుతారు, పుట్టి పెరిగిన తర్వాత ఆ సమస్య ఏమిటో అర్థం కాదు. అర్థం కానప్పుడు మళ్ళీ మీ సమాజం కోసం ఎట్లా పనిచేస్తారు వాళ్ళు? అందుకే ఇంత బాధ అనుభవించిన కులం నిజానికి చరిత్ర చూస్తేనేమో, పరిశోధన చూస్తేనేమో ఈ కులం ఎట్లా వచ్చింది ఏమిటి అని చూస్తే మనకు వైష్ణవానికి శైవానికి మధ్యన ఘర్షణ ఏర్పడినప్పుడు ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వైష్ణవ శైవం శైవ కవులు వచ్చారు. బసవ పురాణంలో మొట్టమొదటిసారి జంగమ అనే పదాన్ని విస్తృతంగా ఉపయోగించి ఆ జంగమయ్యకు సంబంధించిన ఒక క్రమ పద్ధతినంతా పాల్కురికి సోమనాథుడు చాలా గొప్పగా రాశాడు. ఎప్పుడు ఇది పాల్కురికి సోమనాథుడి కాలం అంటే పన్నెండో శతాబ్దం, పన్నెండు వందల ఎనభై కాలం. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. అంటే ఒక ఎనిమిది వందల సంవత్సరాల కిందట ఎలా ఉన్నారు జంగమయ్యలు అని అంటే శివుని ఆరాధించేవాళ్ళు, శివుని అర్చన చేసేవాళ్ళు, శివుని పూజించేవాళ్ళు. ఒకానొక సందర్భంలో హిస్టరీలో ఏం రాశారంటే జంగమయ్యలు బ్రాహ్మణులు కూడా వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులు కూడా వీళ్ళని చాలా గొప్పగా చూసినటువంటి జీవితాన్ని అనుభవించిన వాళ్ళు. తర్వాతి కాలంలో ఏం జరిగింది? వైష్ణవం వచ్చినది. శైవం వైష్ణవానికి పోటీగా శైవం వచ్చింది. మళ్ళీ శైవాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసే విధంగా మళ్ళీ వైష్ణవం లేదా హిందూ మతానికి సంబంధించిన పద్ధతి వచ్చినప్పుడు విపరీతంగా జంగమయ్యలను ఊచకోత కోసి చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే శివుడు దేవుడంటే విష్ణువు అనే నమ్మకం కొందరుకున్నది. సేమ్ అదే సమయంలో దేవుడు అంటే శివుడు అనే నమ్మకాన్ని తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళు. శివుని మీద మరి ఒక దేవుడు ఉన్నాడన్న పాల్కురికి సోమనాథుడు రాశాడు. ఎవడైనా సరే శివుని కన్నా ఇంకొక దేవుడు ఎక్కువగా ఉన్నాడని అంటే సభలో పదం చెప్పకూడదు, నా అరికాలు ఎత్తి డ్యాస్ తంతాను అని రాశాడు ఆయన. ఎప్పుడు రాశాడు ఆయన? పన్నెండో శతాబ్దంలో, పదమూడో శతాబ్దంలో రాశాడు. సేమ్ వీళ్ళు ఇట్లా వచ్చినప్పుడు ఎందుకు తీసుకొచ్చారు అనే ప్రశ్న ఒకసారి మనం వేసుకుంటే, ఇంత వీరావేశంతో వీరశైవం ఎందుకు వచ్చింది అని అంటే అసలు మనుషుల్ని గుడిలోకి రానివ్వరు. అంతకన్నా ముందు ఎవరైతే వైష్ణవం సంప్రదాయంలో విష్ణువు వివిధ రూపాలు, విష్ణువు అంటే కృష్ణుడు, రాముడు, విష్ణువు, ఇవన్నీ రూపాలు. ఈ రూపాలు కలిగినటువంటి వీళ్ళందరూ కూడా కింది కులాలని గుడిలోకి రానివ్వరు, స్త్రీలని గుడిలోకి రానివ్వరు, చిన్నపిల్లల్ని గుడిలోకి రానివ్వరు. ఇది ఒక పరిస్థితి వచ్చినప్పుడు మనుషులందరూ సమానమైన ఒక సమానత్వ భావాన్ని తీసుకొచ్చింది శైవ మతం. అది మన కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణలో పుట్టినందుకు మనం గర్వించాలి. పాల్కురికి సోమనాథులు పాలకుర్తి, వరంగల్ జిల్లా పాలకుర్తిలో ఉండి కవిత్వం రాసినందుకు మనం అందరం ఆయన వారసులుగా మనం చాలా గొప్పగా గౌరవంగా భావించాలి.
సో ఆ విధంగా మనుషులందరూ సమానమే అనే భావాన్ని ఒక అంబేద్కర్కి, ఒక పూలేకు, వీళ్ళకి ఒక పునాది వేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఇక్కడ శైవం. ఈ శైవాన్ని ప్రచారం చేసింది ఎవరయ్యా అంటే జంగం. ఈ జంగం ఎవరయ్యా అంటే బుడగ జంగం, అంటే మీరు అని అర్థం. మనుషులందరూ సమానంగా ఉండాలనే భావాన్ని కవిత్వం ద్వారా వ్యాపింపచేశారు. ఆయన పాల్కురికి సోమనాథుడు అంతకుముందు కా ఒక పుస్తకం రాయాలంటే, కావ్యం రాయాలంటే ఎవరి గురించి రాయాలి? రాజు గురించి రాయాలి, అంతఃపురం గురించి రాయాలి, అంతఃపుర స్త్రీల గురించి రాయాలి, లేకపోతే దేవుడి గురించి రాయాలి పుస్తకాల్లో ఆ రోజుల్లో పెద్దవాళ్ళు రాయాలంటే. కానీ ఈయన ఏం రాశాడు? అసలు వాళ్ళ గురించి ఎందుకు రాయాలి? నా కళ్ళ ముందు ఇంతమంది జంగమయ్యలు ఉన్నారు, ఇంతమంది బుడగ జంగమయ్యలు, మీ జీవితాన్ని అంతా శివుని అర్చన కోసం, శివ శైవ మతాన్ని ప్రచారం చేయడం కోసం మాత్రమే కేటాయించారు. అందుకోసమే వీళ్ళ గురించే రాయాలి. నా కళ్ళ ముందు ఉండే ఒక మామూలు జంగమయ్య, ఒక మామూలు స్త్రీ, ఒక మామూలు పిల్ల, ఒక చిన్న అమ్మాయి. ఆ అమ్మాయికి ఇంట్లో తల్లిదండ్రులు పాలు పెట్టి ఈ పాలుని తీసుకెళ్ళి శివుడికి పెట్టాల బిడ్డ అని చెప్పాడట. వాళ్ళ అమ్మ ఏదో ఒక ఫంక్షన్కి, అమ్మ నాయన ఇద్దరు కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి సరిగ్గా మధ్యాహ్నం పూట వాటిని తీసుకొని శివుడి దగ్గరికి వెళ్ళింది. శివుడి దగ్గరికి వెళ్ళి ఆడ పెట్టింది. పెట్టి శివుడు తాగుతాడా లేదా ఒక ప్రశ్న వేసుకున్నది ఆమె. అక్కడ పెట్టి వచ్చి దూరంగా నిలబడి చూస్తుంది, శివుడు వచ్చి ఎట్లా తాగుతాడు అని చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే శివుడు వచ్చాడు, పాలు తాగాడు. తాగిన తర్వాత ఖాళీ గిన్నె మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి పెట్టింది. పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. సాయంత్రం వచ్చి పాలు ఎక్కడ పోయినాయంటే, నేను పాలు శివుడికి పెట్టాను అంటే, అప్పుడు తల్లిదండ్రులు నువ్వు శివుడికి పోయలేదు పాలు, అబద్ధం చెప్తున్నావు, నీవే తాగి శివుడికి పోశానని అబద్ధం చెప్తున్నావు అని ఆ అమ్మాయి మీద కోపపడితే అప్పుడు శివుడే ప్రత్యక్షం అవుతాడు. అంటే ఒక చిన్న అమ్మాయి శివుడి భక్తురాలుగా మారితే ఎట్లా ఉంటుందనే కథను తీసుకొని రాశాడు ఇది. ఇంకో కథ, ఒక స్త్రీ ఉంటుంది, బెజ్జమాదేవి, మీకు పాఠ్య పుస్తకాల్లో కూడా వస్తుంది, తెలుగులో వస్తుంది ఆ పాఠం. అంటే ఇట్లా ఇంతమంది గురించి రాసిన వాడు పాల్కురికి సోమనాథుడు. తెలుగు సాహిత్యంలో కులం గురించి, బ్రాహ్మణుల గురించి, రాజుల గురించి రాసిన వాళ్ళు అందరూ ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ సామాన్యుల గురించి రాసిన వాళ్ళు చాలా తక్కువ మంది. అట్లా శైవ మతంలో ఉన్న జంగమయ్యల గురించి ఆ రోజుల్లో కావ్యాలు రాసి ముందుకు తీసుకొచ్చారు. మరి తర్వాతి కాలంలో ఇంత గొప్ప వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఇట్లా మారిపోయారు? ఇవాళ సంచార జీవితంలోకి ఎందుకు వచ్చారు? పేదరికంలోకి ఎందుకు వచ్చారు? వేటాడే వాళ్ళకి ఎందుకు మారారు? అక్షరాలకు ఎందుకు దూరంగా ఉన్నారు? పేదరికంతో ఎందుకు అనుభవిస్తున్నారు? ఈ ప్రశ్న వేసుకోవాలి. అంటే ఒక కాలక్రమంలో ఒకప్పుడు బౌద్ధులు, బుద్ధుడు చాలా గొప్ప దేవుడు, కానీ మన దేశంలో లేడు. బౌద్ధ మతం మన దేశంలో లేదు. నేపాల్లో ఉన్నది, థాయిలాండ్లో ఉన్నది, చైనాలో ఉన్నది. మన దేశంలో పుట్టిన మతం మన దేశంలో లేదు. తరిమి కొట్టారు బౌద్ధులని. ఎవరు తరిమి కొట్టారు? హిందువుల పేరు మీద వైదిక బ్రాహ్మణులు తరిమి కొట్టారు, చంపేశారు. బౌద్ధులని ఊచకొత కోసి చంపేశారు. వాళ్ళు పారిపోయి అక్కడున్నారు, భిక్షమెత్తుకుంటూ జీవించారు వాళ్ళు. అది ఒక పరిస్థితి. సేమ్ ఇక్కడికి వస్తే శైవ మతాన్ని ప్రచారం చేస్తున్న జంగమయ్యలను వేటాడి వేటాడి చంపి చివరికి వాళ్ళ తమ గ్రామాలని, తమ సంపదలని, తమ ఆస్తులని, తమ ఊర్లను వదిలేసి పారిపోయేటటువంటి ఒక పరిస్థితిని కల్పించారు. ఈ పరిస్థితి వచ్చినప్పుడు మనకి క్రమం అంతా పదమూడు వందల సంవత్సరం, పద్నాలుగు వందల సంవత్సరం, పదిహేను వందల సంవత్సరం శ్రీకృష్ణదేవరాయల కాలం అంతా చూస్తాం కదా. ఆ శ్రీకృష్ణదేవరాయల కాలం ఇదంతా చూసినప్పుడు శైవమాన్ని ఊచకోత కోసిన ఒక కాలం అది. ఆ కాలములో పేదరికంలోకి వెళ్ళిపోయారు. బతుకు దేవుడా అని, మనం బతుకుంటే చాలు ఎలాగైనా బతకొచ్చని వివిధ ప్రాంతాలకు విస్తరించి అట్లా జీవించినటువంటి వాళ్ళు చివరికి వర్ణ వ్యవస్థలో చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, బ్రాహ్మణుల చేత పూజలు అందుకున్నటువంటి బుడగ జంగాలు చివరికి వాళ్ళు ఎక్కడికి వచ్చారయ్యా అంటే, ఏ కులములో ప్రధాన కులంలో నేను సబ్ క్యాస్ట్, మాలల్లో సబ్ క్యాస్టా, మాదిగల్లో సబ్ క్యాస్టా, ఈ రెండిట్లు కాకుండా మీకు తెలుసు కర్నూలు జిల్లాకు పోతే అసలు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వలేదు వాళ్ళకి. మీరు వాళ్ళ బాధ చూస్తే కర్నూలు జిల్లాలో గుమ్మెట మోత ఓ నవలు వచ్చింది వాళ్ళ జీవితం మీద. కనుక ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇవాళ ప్రియమైన విద్యార్థులారా, మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ కుల చరిత్ర మీకు తెలియదు. నా కుల చరిత్ర నేను చదువుకున్నాను. నేను మాదిగ కులం గురించి మీకు ఒక రెండు రోజులు ఇట్లా కూసబెట్టి చెప్పగలుగుతాను. నేను చదువుకున్నాను కనుక. జాంబ పురాణం చదువుకున్నాను, నేను రకరకాల చరిత్ర చదువుకున్నాను. రేపు మీరు మీ కులం గురించి తెలియకపోతే, ఇవాళ నా కులం గురించి నేను తెలుసుకున్నాను కనుక ఒక ముప్పై ఏళ్ళ నుంచి నా కులం కోసం లేదా మనందరి కోసం నేను పోరాటం చేయడానికి నాకు తోచిన పద్ధతిలో నేను రాస్తున్నాను, మాట్లాడుతున్నాను. ఎన్ని ఇబ్బందులైనా మీరు ప్రొఫెసర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఎస్పీలు అవుతారు, డాక్టర్లు అవుతారు. ఈ ప్రశ్న మీరు వేసుకొని ఇవాళ ఇంతమంది కలిసి మీకు ఇక్కడ ఇంతమందిని కూర్చోబెట్టి ప్రతిభా పురస్కారాలు ఇస్తే ఏదో అది ప్రతిభా పురస్కారం ఇవ్వటం అనేది అది పెద్ద విషయం కాదు. వాళ్ళు ఇచ్చే ఒక పుస్తకమో లేకపోతే ఐదు వందలో వెయ్యి రూపాయలు రెండు వేలు అది పెద్ద విషయం కాదు మీ జీవితంలో. ఇది ఒక గుర్తింపు, ఒక సందర్భం, మనం మారడానికి, మన ఆలోచన మారడానికి ఇది ఒక అవసరం. అందుకే మీరు పై కులాల్లో పుట్టిన వాళ్ళు చదవకపోతే వాళ్ళకేం నష్టం లేదు. ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక కాపు, ఒక కమ్మ చదవకపోతే వాళ్ళ అమ్మ నాయన డబ్బులు సంపాదించి ఆస్తులు సంపాదించి పెడతారు, భూములు సంపాదించి పెడతారు, వాళ్ళు ఎట్లయినా బతుకుతారు. కానీ మీరు మేము చదవకపోతే, మన కులాల వాళ్ళు చదవకపోతే మీ మీద మీ తల్లిదండ్రులు కోటి ఆశలతో ఉన్నారు. మీరు చదువును నిర్లక్ష్యం చేస్తే మీ కుటుంబం మాత్రమే కాదు, మొత్తం మీ సమాజం నష్టపోతుంది. అందుకే ఎన్ని బాధలు వచ్చినా సరే ఒక్కసారి అంబేద్కర్ను గుర్తు చేసుకోండి. మీరందరూ అంబేద్కర్ను గుర్తు చేసుకోండి. ఇవాళ మీరు కుర్చీల మీద కూర్చున్నారు, మంచి మంచి బట్టలు వేసుకున్నారు, కలర్ఫుల్గా ఉన్నారు, ముద్దు ముద్దుగా ఉన్నారు, బంగారు తల్లులు. ఓకే, కానీ ఒక్క నూట ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి. మీరు నూట ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్తే అంబేద్కర్ బడిలోకి వెళ్ళాలంటే బడిలోకి రానియలేదు, బయట కూర్చోబెట్టిండు అంబేద్కర్. అవతల కూర్చొని చదువుకున్నాడు ఆయన. ఎవడు కూడా ఆడుకుందామని గ్రౌండ్లోకి పోతే పిల్లలందరూ స్కూల్లో అయిపోయాక అంబేద్కర్ గ్రౌండ్లోకి పోతే అందరూ బయటికి వెళ్ళిపోయేవాళ్ళు గ్రౌండ్ నుంచి. ఎవడు ముట్టుకునేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు. అట్లాంటి రోజు మరి అంబేద్కర్ ఒకవేళ ఆ బాధలు అనుభవించి నాకు ఈ బాధలు ఎందుకు అని చదువు ఆపి ఉండి ఉంటే రాజ్యాంగం రాసే అవకాశం ఉండేది కాదు. ఆయన అంత కష్టపడి చదువుకున్నాడు కనుక, రాజ్యాంగం రాశాడు కనుక ఇవాళ మనకి ఈ హక్కులు వచ్చినాయి. మీరు కుర్చీల మీద కూర్చుంటున్నారు. నేను ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ని అయ్యాను. చరిత్రలో నూట ఎనిమిది సంవత్సరాలు దాటిన ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్లో మొట్టమొదటి ఒక మాదిగ కమ్యూనిటీ వాడు ప్రిన్సిపాల్ అయ్యాడు.
అది ఎట్లా సాధ్యమైంది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే సాధ్యమైంది. అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే నాకు అవకాశం వచ్చేది కాదు, నేను ప్రొఫెసర్ని అయ్యేవాని కాదు, ప్రిన్సిపాల్ని అయ్యేవాని కాదు. మనకి అవకాశం రావడానికి కష్టపడితేనే వస్తుంది. మీకు కష్టం వచ్చినప్పుడు అంబేద్కర్ను తలుసుకోండి, మీకు కష్టం వచ్చినప్పుడు సావిత్రిబాయి పూలేని చదువుకోండి. ఇవాళ అమ్మాయిలు చదువుతున్నారంటే మనకు పెద్దవాళ్ళు వేదంలో రాశారు, వేదాల్లో చాతుర్వర్ణం గురించి రాశారు, ఋగ్వేదంలో, పురుష సూక్తంలో, మనువాదంలో రాశారు, అమ్మాయి చదువుకోవద్దు అని రాశారు. ఒక పదిహేను వందల సంవత్సరాల కిందట అమ్మాయి చదువుకోవద్దని రాశారు. చదువుకోవద్దని రాసి ఎందుకు చదువుకోవద్దు? చదువుకున్న అమ్మాయి అన్నం పెడితే ప్లేట్లో అన్నం పురుగులు అయిపోతుంది అని రాశారు. అన్నం పెడితే పురుగులు అయిపోతుంది అని రాశారు. ఇప్పుడు ఎవడైనా తమ పిల్లల్ని చదివిస్తారా ఇట్లా రాస్తే? వాడు రాశాడు. అందుకే ఆ రోజుల్లో అమ్మాయిలను చదివించే వాళ్ళు కాదు, స్త్రీలను చదివించే వాళ్ళు కాదు. చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భర్త చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాశారు. ఇట్లా రాస్తే ఎవడైనా అమ్మాయిలను చదివిస్తాడా? చదువుకున్న అమ్మాయిని ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? ఇట్లా రాశారు పదిహేను వందల ఏళ్ళ కిందట. అంబేద్కర్ వచ్చి, దుర్మార్గులు మీరు ఇంత తప్పుడు రాతలు రాశారు, అసలు అట్లుంటుందా ఎక్కడైనా? అమ్మాయి చదువుకుంటే అన్నం పురుగులు అయిపోతుందా మెతుకులన్నీ అని వాటిని పక్కన పెట్టి అమ్మాయిలు కూడా చదువుకోవచ్చు అని రాజ్యాంగంలో రాశాడు ఆయన. ఎవరైనా చదువుకోవచ్చు ఆయన అట్లా రాశాడు గనక ఇవాళ మీరు అమ్మాయిలు ఇక్కడికి వచ్చారు. ఆయన రాయడానికి ఇంకా ప్రధాన కారణం ఏమిటి? ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే ఆయన కన్నా ముందు, అంటే అంబేద్కర్ కన్నా ముందే కొన్ని సంవత్సరాలు, తొంభై ఏండ్లు, దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముందే సావిత్రిబాయి పూలే కష్టపడి చదువుకున్నది. ఆమె చదువుకొని స్కూలు పెట్టి పాఠశాల విద్య నేర్పించింది. ఆమె అట్లా వెళ్తూ ఉంటే, స్కూల్లో పాఠం చెప్పడానికి వెళ్తూ ఉంటే ఆమె మీద పేడ పోసేవాళ్ళట, రకరకాల బాధ పెట్టేవాళ్ళట. అయినా ఆమె ఆపలే, ధైర్యంగా చేసింది, పాఠం చెప్పింది, ఎదిగించింది సమాజాన్ని, ఒక ఆలోచననిచ్చింది. దాని వలన ఇవాళ ఇంతమంది ఆలోచించగలుగుతున్నారు. కనుక మీరు చదువుకునేటప్పుడు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, చదువు అంటే కేవలం మార్కులు కాదు. మీకు ఇప్పుడు నాలుగు వందల అరవై, నాలుగు వందలు, నాలుగు వందల డెబ్బై మార్కులు వచ్చి ఉండొచ్చు ఈడు ఉన్నోళ్ళకి. నేను మార్కుల గురించి పెద్దగా పట్టించుకోను. ఆ సబ్జెక్ట్లో మీ నాలెడ్జ్ ఎంత ఉంది, ఇట్లా మైక్ ఇస్తే ఎంతసేపు ఒక విషయం మీద మీరు మాట్లాడగలరు అనర్గళంగా, ఆపకుండా, మంచి భాషతో. అదేవిధంగా ఒక పేపర్ వీణ ఒక మంచి వ్యాసం రాయమంటే ఎంతమంది మంచి వ్యాసం రాయగలరు అంటే మీరు నైపుణ్యం నేర్చుకోవాలి. ఇవాళ పోటీ ప్రపంచంలో మీరు నిలబడాలంటే, మీరు ఎదగాలంటే, ఇంకా ఇప్పుడు పోయి పోయి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అయ్యింది. వర్గీకరణలో మిమ్మల్ని తీసుకెళ్ళి ఏలో పెట్టారు. రేవంత్ రెడ్డి గారు, నేను వాళ్ళు అడిగినప్పుడు చెప్పాను నేను, అయ్యా మీరు బీలో పెట్టినా సరే ఈ ఉపకులాలన్నిటిని మళ్ళీ మా మాదిగల్లో తన్నుకపోతారు వీళ్ళ రిజర్వేషన్ అంతా. మీరు ఏం చేయండి అంటే మా ఉపకులాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సింధు, మాస్టి, బుడగజంగం, డక్కలి, ముఖ్యంగా ఈ నాలుగు ప్రధానంగా ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ నలుగురిని మా దగ్గర పెట్టకండి, వీళ్ళందరూ కలిపితే ఒక నాలుగు లక్షల జనాభా ఉంటారు. వీళ్ళని ఏ గ్రూప్లో పెట్టండి సపరేట్గా, వీళ్ళ మధ్యనే కాంపిటీషన్ ఉంటుంది, వాళ్ళకే వచ్చే ఆ వన్ పర్సెంట్ వాళ్ళకే ఉపయోగపడుతుంది అని చెప్పాను. నా అభిప్రాయం స్పష్టంగా చెప్పాను. కానీ ఇప్పుడు ఏ గ్రూప్లో పెట్టారు బాగానే ఉంది, కానీ మీతో బాగా అభివృద్ధి చెందిన రెండు కులాలను తీసుకొచ్చి పెట్టారు. అది ప్రధానమైన సమస్య. వాళ్ళు బాగా అభివృద్ధి చెంది ఉన్నారు రెండు కులాలు, మన్నెపల్లు, పంబాల. వీళ్ళు జనాభా లెక్క చూస్తే వీళ్ళు ఎంత, వీళ్ళు మొత్తం కొడితే ఒక రెండు వేల జనాభా కూడా ఉండరు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి. ఇంత తక్కువ జనాభా ఉన్నోళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళే ఉన్నారు. రేపు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒక ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకు వచ్చే పదిహేను ఉద్యోగాల్లో మీకు ఒక ఉద్యోగం వస్తుంది ఏకు. ఆ వచ్చిన ఒక ఉద్యోగాన్ని వాళ్ళే కొట్టుకొని పోతే రేపు మీ సమస్య, మీ వరకు ఉద్యోగం రాదు. అందుకే తల్లులారా, మీరు వాళ్ళతో పోటీ పడవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికే ప్రొఫెసర్లు రెండు మూడు తరాలు ప్రొఫెసర్లు డాక్టర్లు అయిన వాళ్ళతో మీరు పోటీ పడవలసి ఉన్నది. నాకు ఆ ఏ గ్రూప్లో పెట్టిన తర్వాత అనిపించింది, ఒరే నాయన వీళ్ళు మాతో ఉన్నా కూడా మేలు జరిగేదేమో అనిపించింది. ఎనీవే జరిగిపోయింది, చూద్దాం భవిష్యత్తు ఎట్లా ఉంటుందో. రేపు మళ్ళీ అన్యాయం జరిగినప్పుడు మళ్ళీ మనం పోరాటం చేయవలసిందే. కనుక పోరాటానికి సిద్ధపడదాం. దానితో పాటు మీరు పోటీకి సిద్ధపడాలి. ఈ పోటీలో నైపుణ్యము ఉంటేనే మనం బతుకుతాం. ఏం నైపుణ్యం? ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు ఇక భవిష్యత్తులో, ప్రైవేట్ సెక్టారే. ఈ ప్రైవేట్ సెక్టార్లో మీరు జాబ్ చేయాలంటే మీ సర్టిఫికేట్ తీసుకెళ్ళి, సార్ ఇదో నాకు టెన్త్ క్లాస్లో తొంభై శాతం వచ్చిందని అంటే ఆ సర్టిఫికేట్ ఇస్తే మీకు ఉద్యోగం ఇయ్యరు ప్రైవేట్లో. దాన్ని తీసి పక్కన పెట్టి, అమ్మ కొద్దిసేపు కూర్చో ఇక్కడని అంటారు. కూర్చోబెట్టి వైట్ పేపర్ ఇస్తారు. వైట్ పేపర్ ఇచ్చి ఒక విషయం చెప్తారు, దీని మీద ఒక పేజ్ వ్యాసం రాయి, నువ్వు ఎట్లా రాస్తావు, ఎట్లాంటి వర్డ్స్ ఉపయోగిస్తున్నావు, ఎంత బాగా రాస్తున్నావు అనేది చూస్తారు. తర్వాత గ్రూప్ డిస్కషన్ పెడతారు. నాకు ఇంజనీరింగ్లో డెబ్బై ఎనభై శాతం తొంభై శాతం మార్కులు వచ్చినాయంటే ఎవడు పట్టించుకోడు. ఒక పది మందిని కూర్చోబెట్టి గ్రూప్ డిస్కషన్ పెడతారు. ఆ గ్రూప్ డిస్కషన్లో మిగతా తొమ్మిది మందిని నీవెట్లా కన్విన్స్ చేస్తున్నావు, నీ వాదనతో, నీ వాదన పటిమతో ఎట్లా కన్విన్స్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి నీకు జాబ్ ఇస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమంటారు. ఒక విషయాన్ని ఇచ్చి నీకు గూగుల్ ఆధారంగానో ఇంకే పద్ధతిలో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి సబ్మిట్ చేయమంటారు. దాని ద్వారా ఉద్యోగం ఇస్తారు. కనుక మంచిగా వినటం ఒక కళ. A great listener can be a great speaker అంటారు. అంటే మంచి శ్రోత మంచి వక్త అవుతాడని దాని అర్థం. శ్రద్ధతో వినాలి, మన శరీరాన్ని మొత్తం లగ్నం చేసి వినాలి ఒక విషయాన్ని వినేటప్పుడు. ఆ లక్షణాన్ని మీరు పెంపొందించుకోవాలి. రెండో లక్షణం, విన్నదాన్ని ఏం చేయాలి? చదవాలి, బాగా చదవాలి. మీరెంత బాగా చదివితే ఈ ప్రపంచాన్ని మీరు అంత బాగా శాసించగలుగుతారు. దాన్ని చదవటం రెండో లక్షణం. మూడో లక్షణం ఏమిటి? మాట్లాడాలి. విన్నదాన్ని చదివిన దాన్ని ఏం చేయాలి? బాగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి. విన్నది చదివింది మాట్లాడిన దాన్ని ఏం చేయాలి? చిట్ట చివరిది రాయటం, మంచిగా రాయాలి. గుర్రం జాషువా ఒక కవి ఉన్నాడు. రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కి. రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. రాత ఎప్పుడైనా రాజులాగా ఉంటుందట. ఆ రాజులాగా ఉండే రాత ఎంత బాగా రాస్తే మీ చరిత్ర, మీ తల్లిదండ్రుల చరిత్ర, మీ కులం చరిత్ర మీరు రాసే విధంగా మంచి గొప్ప రచయితలుగా మీరు తయారు కావాలి. ఈ నాలుగు నైపుణ్యాలని మీరు రూపొందించుకొని భాష మీద మంచి పట్టు సంపాదించుకోండి, ఇంగ్లీష్ మీద పట్టు సంపాదించుకోండి, తెలుగు భాష మీద పట్టు సంపాదించుకోండి, దానితో పాటు ఈ సమాజం గురించి ఆలోచిస్తుండండి. పేదరికం ఎందుకున్నది, అన్యాయం ఎందుకు జరుగుతున్నది, దోపిడీ ఎందుకు జరుగుతున్నది, ఇంకా నా కులం ఇంకా సంచార జాతులుగా ఎందుకున్నారు, ఒక ఊరిలో గుడారం వేసుకొని వర్షం వచ్చినా చలి పెట్టినా ఎండగొట్టినా అక్కడనే మాడిపోతే ఎందుకున్నారు, ఇంకా అడుక్కొని ఎందుకు తింటున్నారు, వీళ్ళకెందుకు సరైన సమాజంలో గుర్తింపు లేదు అనే ప్రశ్నలు కూడా మీరు వేసుకోండి. అప్పుడప్పుడు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. అంబేద్కర్ మన గురించి ఆలోచించాడు, మనం మన సమాజం గురించి ఆలోచించాలి. మనుషులందరూ సమానంగా ఉండాలి అని మనం అందరం కోరుకోవాలి. ఆ విధంగా ప్రతిభా పురస్కారాలు పొందుతున్న ప్రియమైన విద్యార్థులారా, మీరు రేపటి ఈ దేశానికి కావలసిన భవిష్యత్తు, బేడ బుడగ జంగం అనే కులం యొక్క రూపురేఖల్ని మార్చే గొప్ప వ్యక్తులుగా మీరు భవిష్యత్తులో తయారు కావాలని కోరుకుంటూ ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశాన్ని కల్పించిన మీ కుల పెద్దలందరికీ మీకు పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.